షడ్వింశాధ్యాయము. హరికృత దుర్వాస ప్రబోధనము. దూర్వాసుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు చేరుకున్నాడు. చేరి ఇలా అంటున్నారు. త్రాహి త్రాహి జగన్నాథ బ్రహ్మణ్య మధుసూదన కరాలధారతశ్చక్రాత్ త్వదీయాత్కర సంభవాత్. దూర్వాసుడు ఇలా ప్రార్థిస్తున్నాడు. జగన్నాథ, బ్రాహ్మణప్రియ, మధుసూదన, సుదర్శన చక్ర సంభవమైన మంటలు నా పైన పడకుండా రక్షించుము, రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమాన కాంతిగల ఈ ఘోర చక్రము నన్ను చంపటానికి వస్తోంది. నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చాను. నాకు ఈ శిక్ష తగియేయున్నది. ఓ శ్రీహరి, నీ వక్షస్థలమునందు భృగుమహర్షి పాదముతో తన్నెను కదా, అలాగే నా పాతకమును కూడా నీవు సహించవలెను. నన్ను రక్షించుము, నన్ను కాపాడండి. ఈ ప్రకారంగా విష్ణుమూర్తి ముందు దూర్వాస మహాముని సాష్టాంగ నమస్కారం చేసిన వాడై స్వామీ నన్ను రక్షించు అని అనేక మార్లు పలికినవాడయ్యారు. అప్పుడు హరి నవ్వుతూ ఇలా అంటున్నారు. దూర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అన్నమాట నిజమే. మీరు సాక్షాత్ శంకర స్వరూపులు, బ్రహ్మస్వరూపుడు. జటలతో కూడి భ్రుకుటి కుటిలమైన నీ ముఖమును చూసినట్లయితే ఎవ్వరికి భయము కలుగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారమును కలుగనివ్వరు కదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారం కొంచెమైనను చెయ్యను. ఆ సంగతి మీకు తెలిసి ఉన్నదే కదా. దేవతలకు, సాధువులకు, గోవులకు సుఖము కోసము ప్రతి యుగమునందు నేను అవతరిస్తూనే ఉంటాను. దూర్వాస, నీవు సాధునిందితమైన కర్మను ఆచరించావు. అంబరీషునకు కారణము లేని శాపమునిచ్చావు. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకును అపకారమును చేయడు. సర్వభూతములయందు నన్నే భావిస్తూ చరాచరములంతటను నన్నే చూస్తూ ఉంటాడు. అటువంటి వానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టావు. ఇది తగునా? నీవు భోజనముకు వస్తానని చెప్పి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానముంటే చేసుకోవచ్చు, కానీ అటువంటి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞని ఇవ్వాలి. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశీ పారణ ముఖ్యకాలం వరకు చేశాడు. ఉదకపానము ఎటువంటి దోషము? ఉపవాసకాలమున నీరు త్రాగుట దోషము కానే కాదు.
బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమై ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషం జరిగినది? నీకేదీ సందు దొరకక దానినొక తప్పుగా చేసుకుని శాపమిచ్చావు. కాని విచారించిన అది దోషమవుతుందా? అప్పటికి నిన్ను నేను అనేక విధములుగా ప్రార్థించిన నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతర్వాసి అయిన స్వయంభువునైన నన్ను శరణు వేడాడు. అంతలోనే నీవు శాపమిచ్చావు. నీ మాట అసత్యమైపోకుండా ఉండడం కోసం రాజు హృదయములోనున్న నేను ఆ పది జన్మల శాపములను అంగీకరించాను. నీవు శాపమిచ్చే సమయములో రాజు, హరి, నన్నెట్లా కాపాడుతావు అని దీనుడై నన్ను శరణుజొచ్చాడు. నీ శాపమునందు నన్ను మీనము, కూర్మము మొదలైన పది జన్మలు కమ్ము అని శపించావు. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడనైన నేను అతని హృదయమునందు నివసించి ఉండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వింటూ భక్తునికి అన్యాయంగా శాపం కలిగిన కదా, దీన్ని నేనెట్లా చేస్తాను అని ఆలోచించాను. నీవిచ్చిన శాపము సత్యము చేయడానికి, భక్తుని రక్షణకు, ఆ రెండుటిని కాపాడడం కోసంగా నేనే ఆ పది జన్మలను స్వీకరించాను. భక్తులకు కలిగిన అంతులేని మహాకష్టములన్నింటినీ నేనే హరిస్తాను. నా భక్తుడు ధర్మాత్ముడు, సమస్త భూతములయందు సమబుద్ధి కలవాడు. అటువంటి విషయమును ఎరింగియుండి కూడా నీవు అధర్మముగా శాపమిచ్చావు. వేదములయందు దేశమును బట్టి కాలమును అనుసరించి వయస్సును ముఖ్యముగా చేసుకుని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకుని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవి కదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతికంతటికీ కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్య జాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను అందరూ విడవకూడదు. రెండు పక్షముల యందును మనుషులందరికీ ఏకాదశి నాడు భోజనం ఆచరించకూడదు అని వేదములయందు పరమధర్మము విధించబడింది. అట్లు కాక భుజించిన ఎడల దోషము అని చెప్పబడి ఉన్నది. ద్వాదశిని విడిస్తే ఏకాదశిని విడిచిన దోషము సంభవిస్తుంది. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకు. అంబరీషుని విషయమున నీవిచ్చిన శాపము నాకు వరమైంది. నేను ఈ రూపములన్నింటినీ ధరించి ఈ అవతారములన్నింటినీ తీసుకుని నేను భూమిపైన అవతరిస్తాను. నేను ఈ కల్పమునందు ప్రళయము నుంచి జగత్తును కాపాడడం కోసంగా శంఖాసురుణ్ణి సంహరించడం కోసము మనువును రక్షించటానికి పెద్ద చేపనవుతాను. దేవదానవులు సముద్రమును మధించే సమయమున సముద్రమునందు మునిగి ఆ మందర పర్వతాన్ని నా వీపున ధరించి తాబేలునవుతాను. హిరణ్యాక్షుణ్ణి సంహరించటానికి, భూమిని ఉద్ధరించటానికి నీలాద్రితో నల్ల కొండతో సమానమైన పందినవుతాను. హిరణ్యకశపుణ్ణి సంహరించటం కోసము క్రోధజ్వాలల చేత దిగంతముల వరకు వ్యాపించే వికృతాననుడైన మనుష్య సింహమునవుతాను. నరసింహావతారమెత్తుతాను. లోకత్రయమును జయించి బలిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇవ్వడం కోసంగా వామనుడు పొట్టివాడుగా అవుతాను. క్షత్రియ నాశనము కోసము మహాబలముతో కూడి క్రూర కర్మయుతుడైన పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడనవుతాను. రావణాసురుని సంహారం కోసంగా రాముడనై జన్మిస్తాను. ఆ తరువాత యదువంశమునందు కృష్ణుడనై జన్మిస్తాను. కలియుగాంతమునందు విప్రశత్రుఘాతకుడనైన బ్రాహ్మణుడనై పుడతాను. ఇట్లా నాకు పది జన్మలు కలుగుతాయి. ఈ పది అవతారములు వినేవారికి పాతక నాశనములు కలుగుతాయి. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే షడ్వింశాధ్యాయః సమాప్తః.